Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక విక్కీ అలాగే రాజ్ ఇద్దరు కూడా మురళిని చితకబాది ఇంకా అక్కడి నుంచి అరవిందనైతే తీసుకొస్తారు. అరవింద మీ బావేడి అని అడగడంతో, అక్క బావకి ఏదో పనుందని వెళ్ళిపోయాడు, అందుకే కదా నిన్ను తీసుకెళ్తానికి మేమొచ్చామని చెప్పి విక్కీ అలాగే రాజ్ ఇక అరవిందని తీసుకుని ఇంటికైతే వస్తారు. అరవింద కోసం ఇంట్లో ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఉండగా ఇక కావ్య అయితే పద్మావతితో జరిగిందంతా చెప్పేద్దాం అని చెప్పడంతో పద్మావతి వద్దు కావ్య వద్దు చెప్పద్దు అని ఎంత ఆపుతున్నా సరే ఇక పద్మావతి వద్దని చెప్పినా కావ్య ఇక నిజాన్ని బయట పెట్టబోతుంది. ఇంతలో ఇక గుమ్మం దగ్గర విక్కీ అలాగే రాజ్ అరవిందతో వచ్చి నుంచుంటారు. అరవిందని చూసిన కుటుంబం ఒక్కసారిగా చాలా ఆనందంతో అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా దివ్యకైతే అరవిందని చూసి షాకింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అరవింద మాత్రమే రావడం, ఇక మురళి అక్కడ కనిపించకపోవడం దివ్యకి కాస్త భయమేసింది. బావా వీళ్ళతో లేడు అంటే ఖచ్చితంగా బావా దొరికిపోయి ఉంటాడు. వీళ్ళు బావని పోలీసులకి అప్పచెప్పి అరవిందని ఇంటికి తీసుకొచ్చినట్టున్నారు. ఇప్పుడు బావకి హెల్ప్ చేశానని నా గురించి తెలిస్తే నన్ను కూడా పోలీసులకి అప్పగిస్తారా అన్నట్టుగా ఇక దివ్య భయపడుతుంది. ఇక ఇంతలో పద్మావతి అయితే కావ్యతో, కావ్య వదిన వచ్చేసింది వచ్చేసింది అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక అరవిందని హక్ చేసుకుంటుంది పద్మావతి అయితే. పద్మావతి అలా హక్ చేసుకోవడంతో అరవింద, ఏంటి పద్మావతి నువ్వు విక్కీ ఇద్దరు కూడా నన్ను చూసి ఇంత ఎమోషనల్ అవుతున్నారు, అసలు మీ ఇద్దరికి ఏమైంది అని అడగడంతో ఇంకా వెంటనే పక్కనే ఉన్న కావ్య, అది అది వదిన మీరు చాలా రోజుల తర్వాత కనిపించడం కదా, అందుకే వాళ్ళు చాలా ఎమోషనల్ అయ్యారు. ఎప్పుడు మీతోనే ఉండేవారు, ఒక్కసారిగా ఇన్ని రోజులు మీరు దూరంగా ఉండేసరికి వాళ్ళ మనసులో ప్రేమని ఇదిగో ఇలా మీకు చెప్తున్నారు అని చెప్పి ఇక పద్మావతి విక్కీల గురించి కావ్య అరవిందకి చెప్పడంతో అరవింద నవ్వుతూ, విక్కీ పద్మావతి ఏదో కొద్ది రోజులు మీకు దూరంగా ఉన్నంత మాత్రాన శాశ్వతంగా దూరం అయిపోయినట్టు ఎందుకు అలా అవుతారు? ఇక మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను, రండి లోపలికి రండి అని చెప్పి ఇక అరవింద్ అయితే వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని లోపలికైతే తీసుకెళ్తాడు. ఇంకా అందులో కుచులైతే, అమ్మ అరవిందా, నువ్వు మాత్రమే వచ్చావు, అల్లుడు గారు రాలేదే అని అడగడంతో ఇంకా విక్కీ కోపంగా చూస్తుంటాడు. అరవింద్ అయితే, పిన్ని ఆయన గురించి తెలిసిందే కదా, ఎవరో క్లయింట్ ఫోన్ చేస్తే అర్జెంటుగా వెళ్ళాలని, ఇదిగో తమ్ముళ్ళకి ఫోన్ చేసి నన్ను ఇంటికి పంపించి ఆయన వెళ్ళిపోయారు అని చెప్పడంతో, ఏంటో ఈ అల్లుడు గారు ఎప్పుడు బిజీ బిజీ అని చెప్పి ఏదో ఒక పనిలో తిరుగుతూనే ఉంటారు. ఇంట్లో ఇంత ఫంక్షన్ జరుగుతున్నా సరే అల్లుడు గారు ఎప్పుడు కూడా ఏదో ఒక సాకుతో బయటికి వెళ్ళిపోతూనే ఉంటారు అని చెప్పి ఇక నారాయణ మాట్లాడుతుంటాడు. ఆ మాటలకి పద్మావతి అలాగే వికీ, మావయ్య గారు ఇప్పుడు వదినొచ్చేసింది కదా, అన్నయ్య వస్తారులేంటి అని చెప్పి పద్మావతి అలాగే వికీ ఇక ఫంక్షన్ స్టార్ట్ చేద్దామా అని అడగడంతో ఇంట్లో అందరూ కూడా ఆ చేద్దాం అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఫంక్షన్కి స్టేజ్ పైన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంకా పద్మావతి అలాగే విక్కీల కోసం అలాగే అను ఆర్యల కోసం 2 కేకులని తెప్పిస్తారు. దాని మీద హ్యాపీ యానివర్సరీ అని చెప్పి రాయించి ఇద్దరిని ఆ కేకులు కటింగ్ చేయమంటారు. ఇక అలా ఇద్దరు కేకులు కట్ చేసే ముందు ఆగండి ఆగండి అని విక్కీ గట్టిగా అరుస్తాడు. కావ్య గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ కూడా కావ్య వైపు చూస్తే మళ్ళీ ఏమైంది అని అడగడంతో వస్తున్నాను అని చెప్పి ఇక పూల దండలు తీసుకొచ్చి, వదిన ఈ పూల దండలు నువ్వే ఈ 2 జంటలకి ఇవ్వాలి అని చెప్పి పూలదండల్ని అరవింద చేత్తో వాళ్ళిద్దరికీ ఇప్పిస్తారు. ఇక పూలదండలు ఇద్దరు కూడా ఒకరికొకరు మార్చుకుంటారు. తర్వాత కేక్ కటింగ్ చేయమంటే ఇంకా 2 జంటలు కేక్ కటింగ్ చేసి మొదటిగా కేక్ని అరవిందకి పెట్టబోతుంటే, విక్కీ నువ్వు పెట్టాల్సింది నాకు కాదురా, పద్మావతికి. తను ఇప్పుడు నీ భార్య, మీ ఇద్దరికి పెళ్ళయి సంవత్సరం అయింది, ఇద్దరు ఒకరికొకరు కేకుని తినిపించుకోండి అని అనడంతో, అక్క నాకు అన్నీ నువ్వే, నీ తర్వాతే నాకు ఎవరైనా సరే, ముందు నువ్వు ఈ కేక్ తిను అని చెప్పి ఇక విక్కీ పెట్టబోతుంటే, విక్కీ అలా చెయ్యకూడదు విక్కీ, ఇప్పుడు పద్మావతి నీ లైఫ్లో ఉంది, తను నువ్వు కలిసి చేసుకునే ఫంక్షన్ ఇది అని అంటుంటే ఇక పక్కనున్న పద్మావతి, వదిన మీరలా అనద్దు, ఆయనకి అమ్మ నాన్న అన్నీ మీరే అయి పెంచారు, అది మీరు తింటేనే నాకు కూడా సంతోషం అని చెప్పి ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కలిసి అరవిందకి కేక్ని తినిపిస్తారు. అలాగే అను ఆర్యలు కూడా అరవిందకి కేక్ పెట్టడంతో ఇక అరవింద కేక్ని కట్ చేసి 2 జంటలకి తినిపిస్తుంది. తరువాత విక్కీ కాస్త ఎమోషనల్ అవుతాడు. విక్కీని చూసిన అరవింద, విక్కీ, ఏంట్రా ఇంతవరకు నేను లేనని బాధపడ్డానన్నావు, ఇప్పుడు నేను నీ కళ్ళ ముందే ఉన్నాను కదా, మరి ఎందుకు ఆ కన్నీళ్ళు అని అడగడంతో ఇక విక్కీని చూసిన పద్మావతి, వదిన మీరు ఈ ఫంక్షన్కి రారేమో, ఈ ఫంక్షన్ మీరు లేకుండా ఎక్కడ చేసుకోవాల్సి వచ్చిందా అని ఆయన చాలా బాధపడ్డారు. మీ కళ్ళ ముందు మీ చేతుల మీదుగా ఈ ఫంక్షన్ జరిపించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇద్దరు కళ్ళనీళ్ళు తుడుస్తారు. అది చూసిన అరవింద కూడా కాస్త కంటతడి పెట్టుకొని, అవును నేను కూడా అలాగే అనుకున్నాను, ఇది నా తమ్ముడి మొదటి పెళ్లి రోజు, ఈ చేతుల మీద నా తమ్ముడిని పెంచి పెద్ద చేశాను, ఎక్కడ ఎక్కడ నా తమ్ముడు చేసుకునే ఈ పండుగని నేను చూడలేనేమో అని కాస్త భయపడ్డాను. కానీ నేను లేకుండా ఈ ఫంక్షన్ జరగదని నా తమ్ముడు రుజువు చేశాడు, నా కోసం ఇదంతా వదిలిపెట్టి వచ్చాడు అని చెప్పి ఇక అరవింద్ అయితే విక్కీని హక్ చేసుకుంటుంది. అలా అందరూ కూడా సరదాగా ఫంక్షన్ని పూర్తి చేస్తారు. తరువాత కావ్య అలాగే రాజ్ ఇక బయలుదేరుతామని చెప్పడంతో కావ్య రాజ్తో, ఇంతకీ మీ బావెక్కడా, తనని పోలీసులకి అప్పగించారా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యంగా కావ్య వైపు చూసి, ఏంటి నీకిదంతా ఎలా తెలుసు అని అడగడంతో, నాకు పద్మావతి మొత్తం చెప్పింది. ఏమైందండి, ఏం మాట్లాడలేదేంటి అని అడగడంతో ఇంతలో అక్కడికి విక్కీ వచ్చి, లేదు కావ్య లేదు, ఇప్పుడు బావని పోలీసులకి అప్పగిస్తే నిజం అక్కకి తెలుస్తుంది, అక్క ఆరోగ్యం కుదుట పడే వరకు వాడి గురించి ఏ నిజం కూడా అక్కకి తెలియకూడదు, అందుకే వాణ్ణి విడిచిపెట్టాం, కానీ వాణ్ణి ఈసారి వదిలిపెట్టేదే లేదు అని అంటుంటే ఇక రాజైతే, చూడు విక్కీ, ఏ చిన్న సహాయం వచ్చినా ఈ రాజు ఉన్నాడని మర్చిపోకు, ఓకేనా బ్రో, ఇక వెళ్ళొస్తాం అని చెప్పి పద్మావతి విక్కీలకి చెప్తూ రాజు వెళ్ళిపోతాడు. అలాగే కావ్య కూడా, పద్మావతి నువ్వు ఎందుకైనా మంచిది, దివ్య మీద ఒక కన్నేసుంచు, నాకెందుకో దివ్య ఆ మురళీకృష్ణకి సహాయం చేస్తుందేమో అని నాకు చిన్న అనుమానం అని అంటుంటే, అయ్యో కావ్య, దివ్య అట్లాంటిది కాదు, దివ్య చాలా మంచిది, దివ్య కొత్త వాళ్ళతో కాస్త మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది, దివ్య ఇట్టే కలిసిపోతుంది, నువ్వు అలాంటి అనుమానాలేం పెట్టుకోమాకు అని అంటుంటే, అది కాదు పద్మావతి, ఒక్కసారి నేను చెప్పేది అంటుంటే, కావ్య, నువ్వేమీ ఆలోచించకు, ముందు నీ భర్త దాచిపెట్టిన ఆ బాబు గురించి తెలుసుకో, నీకేమన్నా అవసరం అనిపిస్తే నాకు ఫోన్ చేయి అని చెప్పి ఇక కావ్యకి చెప్పి ఇంకా అక్కడి నుంచి ఇద్దరిని కూడా వాళ్ళ ఇళ్ళకి పంపిస్తారు. తరువాత పద్మావతి అయితే విక్కీతో మాట్లాడుతూ, సారు ఆ నీచుడు ఎక్కడికి వెళ్ళాడు అని అడగడంతో వాడు తప్పించుకొని పారిపోయాడు, కానీ వాణ్ణి వదిలిపెట్టేదే లేదు, వాడు దొరికితే నా చేతిలో వాడికి మామూలుగా ఉండదు అని చెప్పి ఇక పద్మావతి విక్కీలిద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అరవింద, ఏంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఈరోజు మీ పెళ్లి రోజు, అలాగే మీకు ఈరోజు జీవితంలో మర్చిపోలేని కొన్ని తీపి గుర్తుల్ని మీకు అందించాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక అరవింద అనడంతో అరవింద మాటలకి పద్మావతి విక్కీ ఒకరికొకరు చూసుకుంటారు. ఇక ఇంతలో వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చి, అవును ఈరోజు మీ ఇద్దరు జీవితంలో మర్చిపోకుండా ఉండేలా అరవింద కొన్ని ఏర్పాట్లు చేసింది అని చెప్పడంతో ఇదంతా చూస్తున్న దివ్య, పాపం బావ ఎక్కడ ఉన్నాడో, వీళ్ళేమో ఇక్కడ పండుగలు చేసుకుంటున్నారు, బావని ఇబ్బందుల్లో పెట్టి వీళ్ళిలా పండుగలు చేసుకుంటే చూస్తూ నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పి దివ్య అనుకుంటుండగా ఇంతలో దివ్యకి ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేయడంతో మురళి వాయిస్ విని, బావా నువ్వేనా, ఎక్కడున్నా బావా, అసలు ఏమైంది, నువ్వు పోలీసులకు దొరకలేదు కదా అని అనడంతో ఇక మురళి జరిగిందంతా కూడా దివ్యకి చెప్పి, చూడు అక్కడ ఏం జరిగినా సరే ప్రతిదీ నాకు అప్డేట్ ఇవ్వాలి, నేను ఇంకో గంటలో అక్కడ ఉంటాను అని చెప్పి ఇక దివ్యతో చెప్తుంటాడు. దివ్య, సరే బావా సరే, నువ్వు జాగ్రత్త, నీ మీద వీళ్ళు చాలా కోపంతో ఉన్నారు అని చెప్పి ఇంకా దివ్య ఇక్కడ జరిగినవన్నీ కూడా మురళికి చేరేస్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా విక్కీ పద్మావతులిద్దరికీ కూడా అరవింద జీవితంలో మర్చిపోలేని విధంగా వాళ్ళకి కొన్ని పెళ్ళైన తర్వాత జరగవలసిన తంతులని జరిపిస్తుంటుంది. బంతిపూల ఆట, అలాగే ఉంగరాలు బిందెలో వేసి దాన్ని ఒకరికొకరు తీయమన్నది, అలాగే ఇద్దరికి కూడా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తుంది. ఆ ఫస్ట్ నైట్ ఏర్పాటు చూసి ఒక్కసారిగా విక్కీ ఆనందపడిపోతాడు, అలాగే కాస్త ఎమోషనల్ అవుతాడు. ఇక పద్మావతికి పాల గ్లాస్నిచ్చి గదిలోకి పంపించడంతో పద్మావతి విక్కీ ఇద్దరు కూడా ఒకరి మీద ఉన్న ఒకరి ప్రేమతో దగ్గరవుతుంటారు. ఇంతలో అనుకోకుండా అరవిందకి నొప్పులు మొదలవుతాయి. అరవింద నొప్పులతో మళ్ళీ విక్కీ పద్మావతుల ఫస్ట్ నైట్కి బ్రేక్ అయితే పడుతుంది. ఇక అరవిందని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతారు. హాస్పిటల్లో నొప్పులతో బాధపడిన అరవిందకి డెలివరీ అవుతుందా? ఇక డెలివరీ అయ్యిన బిడ్డ బ్రతికే ఉంటుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.